పల్లెటూళ్ళు సహజమైన అందానికి పట్టు కొమ్మలు, చక్కని గాలికి ఆట పట్టులు, తీయటి తంగేటి జున్ను వంటి తేనె పట్టులు, పాము వలె మెలకలు తిరిగిన పసిరిక గట్టులు, నోరూరించే గుమ్మ పాల ఉట్టులు, కన్నుల పండువగా తిరిగే లేగదూడల చిందులతో ఆలమందల అరుపులతో నిండిన పశువుల కొట్టాలు. <laughs> దేశానికి పట్టు కొమ్మలు మన పల్లె పట్టులు.
వాణ్ణి లేపేద్దాం.
అప్పటిదాకా మీరు బతికుంటే కదరా.
నువ్వు ఫ్లైట్లోకి ఎలా వచ్చావు?
చూడబ్బి, స్పాట్లోకి ఎలా వచ్చావు, ఎప్పుడు వచ్చావు అనేది కాదు ముఖ్యం, ఎందుకు వచ్చాను, ఏం చేస్తాను అనేది ముఖ్యం.
ఏం చేస్తావు?
మీ అందరినీ చంపేస్తాను.
ప్రాణాలు విలువించే నువ్వు ప్రాణాలు తీస్తావా?
ఒకసారి మిమ్మల్ని నమ్మాను, నా నమ్మకాన్ని దెబ్బతీశాను. క్యాన్సర్ వచ్చింది మనకాలకే అని ప్రేమ చూపిస్తూ కూర్చుంటే మొత్తం శరీరానికే ముప్పు వస్తుంది. కుళ్ళితే కాలైనా తీసేయాల్సిందే, మన భారతీయుడైనా దారి మళ్ళితే ఏరి పారేయాల్సిందే. అందుకే మిమ్మల్ని చంపేస్తున్నా.